Guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మనం ముందటికంటే బెస్ట్ అంటే బెస్ట్ తక్కువ ప్రైస్లో చాలా మైలేజ్ ఉన్న వెహికల్స్ మేము ముందటికైతే తీసుకొచ్చినాం. ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో దయచేసి మా ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ మటుకు మర్చిపోకండి. ఎవరికి వెహికల్ కావాలన్నా మా వెహికల్ అది మా ఛానల్ యొక్క లింక్ను ప్రొవైడ్ చేస్తామండి, అది షేర్ చేయండి. ఇక ముందు ముందు ఇంకొన్ని కొత్త కొత్త ఆఫర్స్తో మేము ముందటికి వస్తామండి. దయచేసి మేము పెట్టే ప్రతి వీడియోని చూసే ఒక్కరికి ప్రతి వెహికల్ గురించి మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలానే మన ముందటికైతే తక్కువ రేట్లో వచ్చినాయండి, జస్ట్ సిక్స్టీన్ థౌజండ్ లోపు ఉన్న వెహికల్స్ వచ్చినాయి. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపో. Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మనం ముందటికి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వెహికల్స్ తీసుకురావడం జరిగింది. మన దగ్గర ఉన్నాయి కాక ఇంకా బయట కూడా తీసుకొచ్చిన స్టాక్ అనేది అవైలబుల్గా ఉంది. అది మీకు కంపల్సరీగా మీకు వాటి యొక్క డీటెయిల్స్ చెప్తాం. ప్రజెంట్ అయితే మా దగ్గర షాపు షాప్ దగ్గర ఒక ఫోర్ వెహికల్స్ ఉన్నాయండి. జస్ట్ కేవలం సిక్స్టీన్ థౌజండ్ రూపీస్ మాత్రమే. అది డిస్కౌంట్ అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటాయండి. మీరు వచ్చిన తర్వాత the best vehicle చూసుకొని మీరు చూసుకోవచ్చు. మనకి నాలుగు వెహికల్స్, రెండు స్ప్లెండర్లు, రెండు ప్యాషన్ ప్లస్లు. ఈ వెహికల్స్ ఈ నాలుగు మటుకి జస్ట్ పదహారు వేల రూపాయలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు. ఈ నాలుగు బండ్లు ఇంజన్లు చేసి ఉన్నాయండి వెహికల్స్. మనకు బోర్లు బి బోర్లు కానీ టైమింగ్ చేయాలి టైమింగ్ చేయాలి కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ వెహికల్కి అయితే ఒక మడుగారు మాత్రం వేసుకోవాలి. ఈ వెహికల్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. దీనికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒక టైర్లు వేసుకోవాలి. ఈ వెహికల్కి కూడా ఫ్రంట్ టైర్ ఒకటే పడుతుందండి, అంతే. బండ్లకు ఎలాంటి ఇంజన్ ప్రాబ్లం కానీ ఎలాంటిది నార్మల్గా ఆగిపోయే స్థితుల్లో అయితే లేవండి. చాలా అంటే చాలా బాగున్నాయి వెహికల్స్. మనకు two thousand ten, two thousand nine ఆ వెహికల్ ఆ మోడల్ వెహికల్స్ అండి ఇవి. చాలా అంటే చాలా బాగున్నాయి బండ్లు. జస్ట్ సిక్స్టీన్ థౌజండ్కే ఉన్నాయి. ఇవి కాక ఇంకా మోరు మీకు ఇంకొన్ని చూపెడతాం ఇదే వీడియోలో చూడండి. ఇవి మొత్తం నాలుగు వచ్చేసి పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు రూపాయలలో ఉన్నాయండి. చూసుకోవచ్చు వెహికల్స్. మీకు నెగోషియబుల్ అవుతుంది. మీకు మేము అంటే డైరెక్ట్ ఇచ్చే డిస్కౌంట్ అనేది అయితే ఫోర్టీన్ థౌజండ్ ఉంది. మీరు వెహికల్స్ తర్వాత చూసుకొని, వెహికల్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకొని మాట్లాడుకుందాం. మీకు ఇంతకుముందే చెప్పాం కదా, వెహికల్స్ మనకు జస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ లోపు ఉన్న వెహికల్స్ మాత్రమే మేము ముందటికి తీసుకురావడం జరిగిందండి. మన కన్సల్టెన్సీ శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీలో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ప్రజెంట్ అయితే వెహికల్స్ వచ్చినాయండి. అన్ని టూ థౌజండ్ సిక్స్టీ సిటీ హండ్రెడ్లు కానీ, టీవీఎస్ స్టార్ సిటీలు, టీవీఎస్ స్పోర్ట్లు, ప్యాషన్ ప్లస్లు, ప్యాషన్ ప్రోలు, H F deluxe, city deluxe, C B షైన్లు, మీకు ఏది ఉన్నా ఉన్నది ఉన్నట్టుగానే చెప్తామండి. మాకేదో ఈ పదిహేను వేలలో మాకు పెద్ద లాభాలు కూడా వచ్చేది కూడా ఏం లేదు. ఓ వెయ్యి రూపాయలు ఇస్తే అదే సంతోషం మాకు. ఇది బజాజ్ సిటీ హండ్రెడ్ అండి. ఈ vehicle two thousand fifteen model vehicle. ఇది ఇంజన్ బాగానే ఉంది, కాకపోతే ఒక నా మాక్సిమం ఒక టెన్ మంత్స్ తర్వాత, అంటే ఒక వన్ ఇయర్ తర్వాత బోర్ అది చేయించుకోవాల్సి వస్తుంది. ప్రజెంట్ ఆయిల్ తాగడం కానీ మళ్ళీ పోతే స్మోక్ రావడం అయితే ఎలాంటిది కూడా లేదు. ఆ, ఇది మనకు కేవలం సిక్స్టీన్ థౌజండ్ మాత్రమే ఉందండి. ఇది కూడా Bajaj C T hundred hundred C C vehicle అండి. అంటే తక్కువ ప్రైస్లో మైలేజ్ వచ్చే వెహికల్స్ అయితే ఈ సిటీ హండ్రెడ్, ప్లాటినా, టీవీఎస్ స్పోర్ట్లు, ఈ వెహికల్స్ అయితే బాగా మైలేజ్ వస్తాయండి. ఇది కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ వెహికలే. ఇది మనకు జస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ మాత్రమే ఉందండి, జస్ట్ పదిహేను వేల రూపాయలు. ఇది ఒకటి ముందట నార్మల్ వైజర్ అయితే డ్యామేజ్ అయిందండి, అంతే. ఇంజన్ అంతా బాగానే ఉంది. ఇది two thousand fifteen model vehicle అండి. ఇది కూడా టిఎస్ జీరో త్రీ వెహికల్ ఇది. ఇది ఓన్లీ ఇండికేటర్స్ వేసుకోవాలి, ఇంజన్ కూడా బాగానే ఉంది. ఇది కూడా మనకు ప- పదహారు వేల రూపాయల్లోనే ఉందండి. ఇది కూడా మన సిటీ హండ్రెడ్ ఈ వెహికల్ కూడా. ఇది two thousand sixteen model vehicle అండి. ఇది దీనికి వచ్చేసి ఒక ఆ, ఇది కూడా వైజర్ వేసుకోవాలి, ముందే డ్యామేజ్ అయింది. ఒకటి సీట్ కవర్ వేసుకోవాలి. ఇంజన్ల మట్టుకి ఈ నాలుగు వెహికల్స్ చాలా బాగున్నాయండి ప్రజెంట్ అయితే. ఇక తర్వాత ఫ్యూచర్లో ఒకవేళ నార్మల్గా మనకు స్మోక్ వచ్చినా మనకు టూ త్రీ టూ త్రీ థౌజండ్లో మనం బోర్ అనేది చేయించుకుంటే సరిపోతుందండి, అంతే. ఇది టీవీఎస్ స్టార్ సిటీ వెహికల్ అండి. ఇది ఇది కూడా మనకు జస్ట్ పదిహేను వేల రూపాయల లోపే ఉంది వెహికల్. మీరు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. లో అంటే లో బడ్జెట్లో మీకు ఈ రేట్లే కాకుండా ఇంకా కూడా కొన్ని డిస్కౌంట్లు అనేటివి వస్తాయండి. ఇది సిటీ డిలక్స్ వెహికల్ అండి. ఇది ప్యూర్లీ స్మోక్ వస్తుంది బండి. మనకు బోరు కూడా పోవడం జరిగిందండి. ఇది బయట చేపించుకుంటేనైతే రెండు వేలు రెండు మూడు వేల రూపాయలు అయితే ఖర్చు కంపల్సరీ ఉంది. ఇది మనకు just two thousand eleven model vehicle అండి బండి ఇది. ఈ వెహికల్ వచ్చేసి టూ థౌజండ్ లెవెన్ మోడల్, ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్. మిగతా మొత్తం ఫిఫ్టీన్ మోడల్ వెహికల్స్ అండి. ఇదైతే మనకు పదహారు వేల రూపాయలకే ఉందండి. ఇదైతే బోర్ పోయింది, కంపల్సరీగా బోర్ చేపించుకోవాలి. నడుస్తుంది కానీ స్మోక్ వస్తుంది లైట్గా, అంతే. ఇంకొన్ని వెహికల్స్ వచ్చేసి సిబి షైన్ వెహికల్ అండి. ఇది కూడా మనకు జస్ట్ సిక్స్టీన్ థౌజండ్కే వచ్చింది. ఒకటి మడ్గార్డ్ డ్యామేజ్ అయింది. ఇంకొక విషయం ఉంది, ఈ ఈ వెహికల్ కూడా బోర్ బోర్ పోయిందండి బండి, కంపల్సరీగా బోర్ చేయించుకోవాలి. టైమింగ్ చైన్ కానీ ఇలాంటివి అన్నీ బాగానే ఉన్నాయి బండి. ఇది టూ థౌజండ్ మనకు twelve model vehicle, sorry eleven model vehicle అండి. చాలా అంటే చాలా బాగుంది అవుట్లుక్ అయితే. సింగిల్ హ్యాండ్ కానీ ఇక బోరు అజ- ఆ, రావడంతోనే వెహికల్ అనేది సోల్డ్ అవుట్ చేసిందండి. అది కూడా మనకు సిక్స్టీన్ థౌజండ్కే ఉంది. ఇంకొకటి టీవీఎస్ స్పోర్ట్ అండి. ఇది టూ థౌజండ్ థర్టీన్ మోడల్, ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్. ఈ two thousand thirteen model vehicle వచ్చేసి అలాయ్ వీల్ వెహికల్ అండి. మనకు బండి ఇంజన్ కానీ అంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. బండికి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకటి సీట్ కవర్ వేసుకుంటే సరిపోతుంది అండి. ఇది కూడా మనకు జస్ట్ సిక్స్టీన్ థౌజండ్ పదహారు వేల రూపాయల్లోనే ఉందండి. ఇది టీవీఎస్ స్పోర్ట్ ఈ వెహికల్. ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్, ఇది టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి. ఇది మనకు జస్ట్ పదహారు వేల రూపాయలకు ఉంది. దీనికి ఒక వైజర్ ఇండికేటర్లు వేసుకుంటే కొంచెం లుక్ అనేది వస్తుందండి, అంతే. ఇంజన్ చాలా బాగుంది ఈ బండి కూడా. ఒకటి సీట్ కవర్ వేసుకోవాలి. ఇంకోటి హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఈ రెండు సారీ ఈ వెహికల్ అనేది ఒకటి ప్యాషన్ ప్లస్ ఒకటే. ఇది ఇంజన్ బాగానే ఉందండి బండి. ఒక టూల్ బాక్స్ ఒకటి లేదు అంతే. ఆ, ఇంకొకటి లెఫ్ట్ సైడ్ అది సారీ రైట్ సైడ్ కౌలు కూడా పగిలింది, అంటే నార్మల్గా పగులితే కస్టమర్ ఎంసీ పెట్టుకున్నాడు అంతే. ఆ కౌలు ఒకటి వేసుకోవాలి. ఇంజన్ అయితే బాగుందండి బండి. ఇది కూడా మనకు జస్ట్ సిక్స్టీన్ థౌజండ్కే ఉంది. ఇది హీరో ప్యాషన్ ప్రో అండి ఈ వెహికల్. ఈ two thousand eleven model vehicle. ఇది నార్మల్గా బాగా గుంజితే స్మోక్ వస్తుందండి. ఇది కూడా బోర్ పోయింది, ఆల్మోస్ట్ పోయినట్టే, ఇక లైట్గా వచ్చినా పోయినట్టు. ఒకవేళ లోకల్లో నడుపుకుంటా అంటే బస్సు ఒక వన్ టూ ఇయర్స్ వస్తుందండి కంపల్సరీగా. ఇది దీని రేటు కూడా మనకు జస్ట్ సిక్స్టీన్ థౌజండ్కి ఉందండి. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రో వెహికల్ అండి. ఇది సీట్ కవర్ ట్యాంక్ కవర్ వేసుకోవాలి, బస్ ఇండికేటర్లు వేసుకోవాలి, ఇంజన్ కానీ అన్ని బాగానే ఉన్నాయండి. ఇది కూడా మనకు జస్ట్ సిక్స్టీన్ థౌజండ్కే. ఇప్పుడున్న ప్రతి ఒక్క బండి మనకు పదిహేను వేల పదహారు వేల రూపాయల వెహికల్ మాత్రమే ఉన్నాయండి మా దగ్గర. ఇంకొన్ని వెహికల్స్ కూడా మనకు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఆ మధ్యలో కూడా వస్తాయి. ప్ర- ఈ వెహికల్స్తో పాటు ఇంకొన్ని పల్సర్లు కానీ, అంటే మన దగ్గర ఏమైందంటే కొంచెం షాప్ దగ్గర ఎక్కువ అవ్వడం వల్ల ఇది మా రూమ్ దగ్గర కూడా పెట్టడం జరిగిందండి. బాగున్నాయి వెహికల్స్ అనేవి చాలా అంటే రీజనబుల్ రేట్లనే ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇది two thousand eighteen model Unicorn అండి. దీంట్లో చాలా పొరపాటు అవుతుంది, అంటే కస్టమర్ ఇక్కడికి వచ్చినా డిసప్పాయింట్ అవుతుండు. ఒకసారి వెహికల్ దగ్గరికి వచ్చి చూసుకోండి మీరు దయచేసి, ఎందుకంటే మేము చెప్పే రేటు ఇది మీకు మాకు పడ్డ దాని మీద ఒక మూడు నాలుగు వేలు ఎక్కువ చెప్పుకుంటాం అంతే, ఎక్కువ అయితే చెప్పుకోమండి. ఈ వెహికల్ వచ్చేసి two thousand eighteen model vehicle అండి. అవుట్లుక్ నార్మల్గా ఉంది. ముందట వైజర్ కూడా ఇది ఇది క్రోమ్ గ్లాస్ అనేది నార్మల్గా గీతలు పడ్డాయి. ఇది కూడా లైట్ నార్మల్ రిఫ్లెక్టర్ కూడా కొంచెం డిమ్ అయిందండి. ఫ్రంట్ టైర్ నార్మల్ వాంటెడ్లోనే ఉంది. బండి ఇంజన్ బాగుంది. బ్యాటరీ ఒకటి వేసుకోవాలండి. ఇది మనకు కేవలం ఎయిట్ ట్వంటీ ఎయిట్ థౌజండ్కి ఉందండి అంతే. ఆ, ఇంకొకటి పల్సర్ అండి. ఇది బజాజ్ పల్సర్ వన్ ఫిఫ్టీ. ఇది two thousand nine sorry two thousand eleven model vehicle అండి. ఇది ఫ్రంట్ డిస్క్ లేదు. దీని rate just sixteen thousand rupees మాత్రమే. ఇంకోటి టిఆర్ అండి. ఇది one twenty five C C T R vehicle. ఇది రిజిస్ట్రేషన్ కాలేదు, టిఆర్ పేపర్ల మీదనే ఉందండి. ఈ వెహికల్ మనం రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు, కానీ కొన్ని డబ్బులు అయితే అంతే. ఇది జస్ట్ మనకు two thousand twenty two model vehicle అండి. ఇది మనకు ఒక ట్వంటీ సిక్స్ థౌజండ్ రూపీస్ మాత్రమే ఉందండి వెహికల్ ధర. ఇంకోటి సిబి షైన్ అండి. ఇది చాలా మార్కెట్ ఉన్న vehicle, two thousand thirteen model vehicle అండి. ఇంజన్ కానీ సెల్ఫ్ కానీ అంత పర్ఫెక్ట్ ఉంది. ఇది మనకు ట్వంటీ సిక్స్ థౌజండ్కి అందుబాటులో ఉందండి. ఇంకొకటి ఇది కూడా టీఆర్ వెహికల్. ఇది జస్ట్ టెన్ థౌజండ్ అయితే మనకు లోకల్లో రిజిస్ట్రేషన్ కూడా అవుతుందండి. ఇది జస్ట్ ఇరవై ఎనిమిది వేల రూపాయలు అండి. ఇరవై రెండు మోడల్ యాక్టివా సిక్స్ జీ అండి. ఇది హోండా యాక్టివా. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే మనకు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి twenty five maximum sixteen thousand రూపీసే ఎక్కువ ఉన్నాయండి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ షాప్ దగ్గర స్ప్లెండర్లు కానీ అవి ఉన్నాయి అంతే. ఇంకొన్ని వెహికల్స్ పల్సర్లు ఉన్నాయండి. Two thousand twenty three twenty two ఆ మోడల్స్ ఉన్నాయి అంతే. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే మిస్ కాకండి. దయచేసి వ్యూ అంటే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ మట్టికి మర్చిపోకండి. అలానే వెహికల్స్ ఎవరికి కావాలన్నా మా యూట్యూబ్ ఛానల్ యొక్క లింక్ ఉంటుందండి, అది షేర్ చేయండి. ధన్యవాదములు. అలానే ఇంకొకటి, మీకు మా ఫోన్ నెంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం, nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కు దయచేసి ఫోన్స్ మాత్రం చేయకండి, ఓన్లీ మెసేజ్లే చేయండి. అలానే మా షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మన మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది. అక్కడికి వచ్చిందంటే మీకు అక్కడ చూపెడతామండి వెహికల్స్. ఒకవేళ అక్కడ నచ్చకుండానే ఇక్కడ ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే మీకు ఈ యూట్యూబ్లో పెడుతున్నాం మేము. ఈ మళ్ళీ ఒకసారి కూడా అక్కడికి ఇక్కడికి వచ్చిన తర్వాత చూపెడతామండి లైవ్లో. అలాంటిది ఏం లేదు. కాకపోతే ఇక్కడ కొంచెం స్టోరేజ్ కోసం అనేది ఇక్కడ ఈ నార్మల్ ఈ గోదాంలా తీసుకోవడం జరిగిందండి అంతే. ఇక్కడికి ఎవరిని పడితే అక్కడికి రానియడం కూడా కుదరదండి. ధన్యవాదములు.